హాయ్ నాగేష్ గారు. Hello mummy. Mummy. Hi hi. బాగున్నారు, బాగున్నారు, పిల్లలు బాగున్నారు. హరిత స్కూల్కి వెళ్ళింది, తేజాంశ్ నిద్రపోతున్నాడండి. మీరు బాగున్నారా? భోంచేశారా? లంచ్ చేస్తారా? Thanks.
ఎవరన్ని సింబల్స్ పంపిస్తున్నారు? ఎక్కడివి ఆ సింబల్స్ అన్నీ మీకు? సింబల్స్ పంపిస్తున్నారు చాలా ఎక్కువ. మేడం, నిజం చెప్పమంటారా? చెప్పు చెప్పు. చెప్పు నబీ. ఏంటి? ఎవరు పంపిస్తున్నారా సింబల్స్ అన్ని? నువ్వేనా? నబీయే పంపిస్తున్నాడు అనుకుంటున్నా. ఓడియమ్మ, వస్తూనే ఉన్నాయి non stop. Hello symbols boy. నువ్వు కాదా? మరెవరు నబీ?
ఎవరు పంపిస్తున్నారు చెప్పండి, ఫాస్ట్గా మెసేజ్ చేయండి. మా ఫ్యాన్స్ ఆ మాత్రం ఉంటుంది మరి మన ఫ్యాన్స్కి. ఫ్యాన్స్ అందరూ మెసేజ్ చేయకుండా చూస్తున్నారేంటి? 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. 5 మెంబర్స్ ఉన్నారు బాబు, మెసేజ్ చేయండి నాయన. అందరు లైక్ ఇవ్వండి ఫస్ట్. లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi guys, very good afternoon. Hello, very good. Makeup ఏం కాదు, లిప్స్టిక్ వేసుకున్నా ఈరోజు అంతే. అనిల్ కుమార్ గారు, లిప్స్టిక్ ఈరోజు అంతే, మేకప్ ఏం కాదు. ప్లీజ్ అందరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి గాయస్. ఫేస్ చాలా వైట్ మేడం. అవునా? Hi Cherry, hello Cherry, hi. Rahul hello వదిన, ఎలా ఉన్నారు? అందుకే అంత బాగున్నావు. Thank you so much. Please అందరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకోండి అందరూ గైస్. టిఫిన్స్ అన్నీ తిన్నారా? బాగున్నారా? ఏం చేస్తున్నారు? హలో చెర్రీ, టిఫిన్ తిన్నావా చెర్రీ?
రాహుల్, హాయ్ రాహుల్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు మరిది గారు? బాగున్నాను నేను, బాగున్నాను. Like done. Cherry, tiffin తిన్నావా చెర్రీ? హాయ్. హలో. అనిల్ కుమార్ గారు, అర్థం అవ్వలేదండి. ఫుడ్. ఫుడ్డా? వైజాగ్ రండి. ప్లీజ్ అందరు లైక్ ఇచ్చి లైవ్ని అయితే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. హాయ్, వెరీ గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరు బాగున్నారు, ఎలా ఉన్నారు? అండ్ సూపర్ చాట్ మెంబర్షిప్ కూడా తీసుకోండి అందరూ. ఫేస్ ఏంటి నబీ? నేను వైట్గానే ఉంటాను నబీ బాబోయ్. అలా అని కాదు నబీ, ఫోన్ వచ్చింది నబీ, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నాను. ఏంటి ఇంకా ఆఫీస్లో ఉన్న అదే వెళ్ళారా? ఓ, అంత సీన్ లేదండి అనిల్ కుమార్ గారు.
Thanks. అందరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Please support my channel everyone. Hi hi. Tiffin తిన్నావా నబీ? Thanks. Gautam Sai తమ్ముడు, హాయ్ తమ్ముడు, బాగున్నావా? ఏంటి తమ్ముడు బిజీ అయిపోయావా? ఏం చేస్తున్నావు తమ్ముడు? అవునా అక్క, ఎలా ఉన్నారు మీరు? బాగున్నాను తమ్ముడు నేను. నువ్వు బాగున్నావా? హాయ్. టిఫిన్ తిన్నావా బ్రో? లైక్ చేయండి గాయస్ అందరూ, ప్లీజ్ సపోర్ట్ చేయండి అంటున్నారు మా నబీ. ప్రజెంట్ ఇప్పుడు సేఫ్గానే ఉన్నా. ఆ, ఏమైంది తమ్ముడు? వైజాగ్ పీపుల్కి బాగానే ఉంది కదా. ఏంటి ఎట్టా కంగారు పడ్డాను. అవునా? నాకే తెలీదు తమ్ముడు.
హాయ్ మహేష్ తమ్ముడు. హలో. చూడలేదు. హాయ్ హాయ్ తమ్ముడు. లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లి ప్రెస్ చేయండి. హాయ్, అందరు బాగున్నారు? ఎలా ఉన్నారు? హలో. చాలా రోజా లక్కీ లైవ్ వీడియో. అవునా? అంతే బట్ అయితే భూకంపం రాలేదన్నమాట. అవునా? Thanks అండి. Thanks, thanks. Thank you Anil Kumar గారు. Thank you so much. Please అందరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేసి సూపర్ చాట్ మెంబర్షిప్ అందరు తీసుకోండి. అందరు బాగున్నారు? నేను బాగానే ఉన్నాను తమ్ముడు గౌతమ్ సాయి. అవునా? Thanks. ఏం నబీ? ఏం వెళ్ళిపోతున్నావు నబీ?
హాయ్ ఇంద్రజిత్ గారు. హలో. బాగున్నారా? 2 days looking very very. అవునా? Thank you so much sir. Tiffin కంప్లీటా? How are you Indrajit గారు? రోజ్ ఫ్లవర్స్ నాకేనా? వైజాగ్ అండి ప్రసాద్ గారు మాది. మున్నా, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ మున్నా. ఏం చేస్తున్నావు మున్నా? అందరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ పడిపోద్ది. Please support my channel guys. అందరూ సపోర్ట్ చేయండి. భరత్ తమ్ముడు హాయ్. లైక్ చేయండి గైస్, అందరూ లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. ఈ డ్రెస్లో బాగున్నావు అక్క. అవునా తమ్ముడు, డ్రెస్ బాగుందా? ఏ డ్రెస్ అయినా బాగుందంటారు. లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ గైస్, హలో, అందరికీ నమస్కారం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేసి సూపర్ చాట్ మెంబర్షిప్ కూడా తీసుకోండి. హా సూపర్ అక్క, thanks తమ్ముడు. 1 kg. అవునా? 1 kg మొత్తం complete 1 member eating. Hello guys, very good afternoon. అందరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకోండి అందరూ. బాగున్నారా? లంచ్ చేశారా? టిఫిన్ తిన్నారా? హలో.
అసలు నేను మేకప్ వేసుకోనండి బాబు కింగ్. పౌడర్ రాసుకోవద్దండి నా ముఖానికి, కొంచెం స్నానం చేసి. లిప్స్టిక్ ఒకటే వేసుకున్నాను ఈరోజు, అది ఎక్కువ కనిపిస్తుంది అనుకుంటా by mistake. No makeup. Okay. Anant Prakash గారు హాయ్. ప్రభాస్. అందరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రభాస్ అంటే ఇష్టం అండి నాకు. లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ నమస్కారం. Bye Durga ma'am, work waiting, like done. Okay, thank you so much you are coming to my live. Thank you. Bye bye, take care. Indrajit గారు ఓకేనా? హలో గాయస్, అందరికీ నమస్కారం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి లైవ్ని సపోర్ట్ చేయండి. శ్రీనివాస్ కొప్పు హాయ్, బాగున్నారా? హలో.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెల్లమ్మ. మూడ్ ఆఫ్ కార్తీక మాసం. అదేంటి మూడ్ ఆఫా? ఏమైందండి శ్రీనివాస్ అన్నయ్య? అన్నయ్య గారు ఏమైంది?